హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పదిహేడో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం నూట తొంభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది మధ్య ధర నాలుగు వేల ఆరు వందల తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది పూల విత్తనాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ఇరవై మధ్య ధర మూడు వేల ఆరు వందల ఇరవై గరిష్ట ధర మూడు వేల ఆరు వందల ఇరవై ఆముదాలు మొత్తం రెండు వందల ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు మధ్య ధర ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఎనభై వాము మొత్తం నలభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదహారు వేల ఎనిమిది వందలు మధ్య ధర పదహారు వేల ఎనిమిది వందలు గరిష్ట ధర పదహారు వేల ఎనిమిది వందలు మొక్కజొన్నలు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై మూడు మధ్య ధర రెండు వేల మూడు వందల తొమ్మిది గరిష్ట ధర రెండు వేల మూడు వందల తొమ్మిది కందులు మొత్తం పదహైదు వందల యాభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు మధ్య ధర ఏడు వేల మూడు వందల తొంభై ఒకటి గరిష్ట ధర తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒకటి కందిపప్పు మొత్తం ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల ఆరు మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు గరిష్ట ధర ఐదు వేల వంద శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం ఆరు వందల ఎనభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పన్నెండు వందల డెబ్బై తొమ్మిది మధ్య ధర రెండు వేల నూట ఎనభై ఐదు గరిష్ట ధర మూడు వేల నూట ఇరవై తొమ్మిది ఎండుమిరపకాయలు మొత్తం రెండు వందల పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల నలభై నాలుగు మధ్య ధర పదమూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది గరిష్ట ధర పదహైదు వేల ఎనిమిది వందల పదమూడు కొర్రలు మొత్తం తొంభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఒక వెయ్యి పది మధ్య ధర రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది మినుములు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వేల తొమ్మిది వందలు మధ్య ధర ఎనిమిది వేల తొమ్మిది వందలు గరిష్ట ధర ఎనిమిది వేల తొమ్మిది వందలు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల తొమ్మిది మధ్య ధర రెండు వేల రెండు వందల తొమ్మిది గరిష్ట ధర రెండు వేల రెండు వందల తొమ్మిది ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో